రావణాసురుడు శివుని దగ్గర నుండి పొందిన ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉంది? రావణాసురుడు కఠోర తపస్సు చేసి శివుని దగ్గర నుండి వరంగా ఆత్మలింగాన్ని పొందాడు. ఈ ఆత్మలింగాన్ని భూమిపై ఎక్కడ ఉంచితే ఇక అక్కడే శాశ్వతంగా నిలుస్తుంది అని శివుడు చెప్తాడు. రావణుడు ఆ లింగాన్ని లంకకు తీసుకెళ్లి ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ప్రయాణం ప్రారంభించాడు. ఆత్మలింగం లంకలో ఉంటే రావణుడికి తిరుగుండదని దేవతలు భయపడి గణపతిని సహాయం కోరారు. రావణుడు స్నానం చేసి పూజ చేయాలనే ఉద్దేశంతో బాలుడి రూపంలో ఉన్న గణపతిని పిలిచి లింగాన్ని కొంతసేపు పట్టుకోమని అడిగాడు. బాలుడు సరే అన్నాడు. కానీ నేను మూడు సార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే నేలపై ఉంచేస్తాను అన్నాడు. రావణుడు పూజ ముగించకముందే బాలుడు రావణా రావణా ఓ రావణా అని పిలిచి ఆ లింగాన్ని భూమిపై ఉంచేశాడు. రావణుడు వెంటనే వచ్చి ఆ లింగాన్ని పైకెత్తేందుకు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది ఎత్తలేకపోయాడు. ఆ ఆత్మలింగం ఇప్పటికీ కర్ణాటకలోని గోకర్ణ అనే ప్రదేశంలో శ్రీ మహాబలేశ్వర స్వామి ఆలయంలో ఉంది.